లక్షపేట్ పట్టణంలో ప్రశాంతంగా బీసీ బంద్ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతుగా బీసీ సంఘాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన బంద్కు మంచిర్యాల జిల్లా లక్ష్యపేట్ పట్టణంలో నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయాలని సుప్రీంకోర్టు తీర్పు మరోసారి పరిశీలించాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు బీజేపీ పార్టీ నాయకులు బీసీ సంఘం నాయకులు తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు న్యాయమైన డిమాండ్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాల్సి చేయాల్సిన అవసరం ఉందని దీనికి కాంగ్రెస్ బీజేపీ పార్టీలు మద్దతులు తెలుపుతుందని వారు అన్నారు ఏమైనప్పటికీ కాంగ్రెస్ బీజేపీ పార్టీలో బీసీల పక్షపాతీ అని బీసీల న్యాయమైన రిజర్వేషన్లు అందే వరకు బీసీల పక్షాన్ని నిలబడి పోరాడుతుందని అన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్య బీజేపీ పార్టీ నాయకులు ముత్త సత్తయ్య కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎండిఆర్ ఇఫ్ రమేష్ చింతా అశోక్ బీసీ సంఘ నాయకులు రవి అంబేద్కర్ యోజన సంఘం అధ్యక్షులు రాజు పెండెం రాజు మాల మహానాడు నాయకులు మాలెం చిన్నయ్య దాసరి రవి ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు చెప్పకుండి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం గౌరవ మంచిరాల శాసనసభ్యులు ఒకిరాల ప్రేమ్సాగర్ రావు గారు అదేవిధంగా బీసీసీ అధ్యక్షుడు సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు లక్షడ్పేట పట్టణంలో లక్షడ్పేట మున్సిపాలిటీ మరియు మండలం నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులైనటువంటి నాయకులు కార్యకర్తలు తాజా మాజీ ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరూ ఈ బీసీ జేఏసీ బంధులో పాల్గొని సంపూర్ణంగా మద్దతు ఇవ్వడం కొరకు ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి ఆనాడు రాహుల్ గాంధీ గారు భావి భారత ప్రధాని అయ్యేటువంటి అవకాశాలు ఉన్నటువంటి వ్యక్తి మహానుభావుడు అతను భారత్ జోడో యాత్ర సందర్భంగా కాశ్మీర్ నుంచి వెళ్లి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేపట్టి ఇవాళ ప్రతి రాష్ట్రంలో బీసీలకు అన్యాయం జరుగుతుంది బీసీలకు హక్కుల బీసీల హక్కుల కోసం ఖచ్చితంగా వారికి కట్టుబడి ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వం అనే ఒక నినాదంతో ఇలా భారతదేశంలోనే బీసీలకు ఇలా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావాలని ఒక కృత నిశ్చయంతో ఈ రోజు ఉన్నది దాంట్లో రోజు బీసీ జేసీ పిలుపు మేరకు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంధు ప్రకటించడం జరిగింది దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మద్దతు ఇవ్వడం జరిగింది గౌరవనీయులు మంచాల ఎమ్మెల్యే బిరాల ప్రేమసాగర్ రావు గారు మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి బిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈ రోజు లక్ష్మీ పట్టణ పట్టణము మరియు మండల తరఫు నుండి మేము మందులో పాల్గొనడం జరిగింది మరి ఆ రోజు గౌరవనీయులు కాబోయే ప్రధానమంత్రి గారు కన్యాకుమారి కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేసినప్పుడు మరి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకోవడం జరిగింది దానికి దాంట్లో భాగంగానే ఎన్నికల ముందు ఏదైతే తెలంగాణలో సభ పెట్టారో దాంట్లో రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది మరి బీసీలకు వారు బీసీ ఎంత మంది ఉంటే అంత రిజర్వేషన్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది అలా భాగంగానే ప్రభుత్వం వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చినాక మరి ఫిఫ్టీ సిక్స్ శాతం ఉన్న బీసులకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీలో పాస్ చేయడం జరిగింది మరి అసెంబ్లీలో పాస్ చేసి కేంద్రానికి పంపించడం జరిగింది గవర్నర్ గారు కూడా వారి దగ్గర కూడా పంపించడం జరిగింది మరి వారు కాలయాపన చేసుకుంటూ మరి కేంద్ర కోర్టులో ఈ బంతి కేంద్రంలో ఈ బంతి ఉన్నది ఈరోజు బిజెపి పార్టీ నుండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బీజేపీ కేంద్రం నుంచెళ్ళి రాష్ట్రం వరకు బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని కొట్టడేది ఒక బీజేపీ పార్టీ తప్ప ఏ పార్టీ నుంచి వెళ్ళి గత నుంచి వెళ్ళి ఉన్న పార్టీలన్నీ మేము చేస్తాను అని చెప్పిన ఇవాళ అధికారం ఉన్న పార్టీలు కూడా మేము చేస్తాను అని చెప్పుకునే తప్ప అధికారంలో ఉన్న పార్టీలు కూడా మేము చెప్పుకునే తప్ప కానీ అధికార పార్టీలు ధర్నా చేసిన చరిత్ర అయితే ఇవ్వకు లేవు అది మా ధర్నా చేసేందు మాకు అర్థమవుతలేదు కానీ బీసీలకు ఇలా బీసీ ప్రధానమంత్రి ఉన్నది ఒక బీసీ ప్రధానమంత్రి ఒక బీజేపీ పార్టీ తరపున వాళ్ళు తప్ప కానీ అదో రాజకీయ చరిత్ర నుంచి వెళ్ళి వంశాల నుంచి వచ్చింది కాదు ఏదో రెడ్డి సామాజిక వర్గం రావు సామాజిక వర్గం నుంచి వెళ్ళి వచ్చింది ఒక బీజేపీ పార్టీలనే ఒక న్యాయం అంటే బీసీలకు న్యాయం జరిగేది ఒక బీజేపీ పార్టీ కూడా తప్ప ఏ పార్టీ జరగదు జరగదని మా బీజేపీ పార్టీ నుంచి వెళ్ళి మేము నిర్ణయించుకుంటూ నలభై రెండు శాతం బీసీలకు న్యాయం జరగాలంటే బీజేపీ అధికారంలో పెద్ద తప్ప అప్పటి వరకు బీసీలకు న్యాయం జరగదని అధికార పార్టీ అధికార పార్టీలు ఇలా రాష్ట్రంలో నుండి అన్ని తీర్మానాలు చేసినా అని చెప్పుకుంటే తప్ప అధికార పార్టీ ధర్నాలు రోడెక్కిన చరిత్ర ఇదే మీరు కాదు తప్ప ఎప్పుడు కూడా మేము చూడలేదు అధికార పార్టీ చేతి చేయొచ్చు తప్పదని అధికార పార్టీ రోడెక్కి ఏదో నడుగులు చేసే చరిత్ర ఇది ఇప్పుడు మేము చూస్తాను నేను కొత్త చరిత్రను చూస్తాను కాబట్టి కొత్త బీజేపీ పార్టీతో తప్ప బీసీలకు న్యాయం జరగాలంటే ఏ పార్టీతో జరగాలని నేను వినిదించుకుంటాను ప్రభుత్వాలు ఏర్పడ్డా కానీ బీసీ బిడ్డలకు న్యాయం జరగడం లేదు రాజకీయంలో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ అన్యాయ గురవుతున్నటువంటి బీసీ బిడ్డలను ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంది ఏదైతే రిజర్వేషన్ ప్రక్రియలో భాగంగా నలభై రెండు శాతం బీసీలకు సంపూర్ణ మద్దతు ఇచ్చి బీసీ తండాల్లో బీసీ గ్రామాల్లో బీసీ వాళ్ళల్లో మా బిడ్డలను రాజ్యాధికారంలో బాలస్వాములు చేయాల్సిన అవసరము ఈ ఉభయ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉందని తెలియపరుస్తూ ఇక ముందు బీసీ నినాదం కోసం బీసీ బిడ్డల కోసం జేఏసీ పిలుపు మేరకు అన్ని విధాల అన్ని రకాలుగా ధర్నాలు కానీ కార్యక్రమాలు కానీ విజయవంతంగా పాల్గొని మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చి బీసీ బిడ్డలకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తున్నాను జై కాంగ్రెస్ どこ <noise> <noise>